హలో అండి అందరికీ, welcome back to our channel. నేను మీ మాలతి. ఈ రోజు వీడియో ఏంటో తెలుసా మీకు? బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. సో మీరందరూ కూడా తమ్నైల్ చేసి వచ్చింటారు కదా, బతుకమ్మ తెలంగాణ అంటే ఆ పేరులోనే ఎంత వైబ్రేషన్ ఉందో. బతుకమ్మ అనే ఆ పేరు, ఆ సాంగ్స్ వింటే కూడా గూస్ బంప్స్ వస్తే అంత పవర్ఫుల్ ఫెస్టివల్ బతుకమ్మ. తెలంగాణలో మోస్ట్ ఫేవరెట్ ట్రెడిషనల్ ఫెస్టివల్ మన బతుకమ్మ. తెలంగాణ ఆడపడుచులందరికీ ఇష్టమైన మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ పండుగ మన బతుకమ్మ. అంతే కదా, ముందే ఉంది కదా మన ఫెస్టివల్. ఇంకా మనం ఎంత ఎంజాయ్ చేయాలి, ఎన్ని పాటలకు డాన్స్ చేయాలి, ఈ డ్రెస్ అని ఆ డ్రెస్ అని ఒక వన్ మంత్ నుంచే మనం చేసే హడావిడి మామూలుగా ఉండదు. కాస్ట్యూమ్ చేంజ్ చేస్తాము, సాంగ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఎవ్రీ ఇయర్, కానీ మన ఎనర్జీ మాత్రం ఇయర్ ఇయర్ డబుల్ అవుతూ ఉంటుంది. తగ్గేదేలే ప్రతిసారి బతుకమ్మ పండగకి. సో ఈ రోజు వీడియో ఏంటంటే, బతుకమ్మ ఫెస్టివల్ అనే కాదు, ఏ ఫెస్టివల్ కైనా సరే మనం ముందు షాపింగ్ చేస్తాం. మరి ఫెస్టివల్ కి వేసుకోవాలంటే ముందే కదా అక్క షాపింగ్ చేసేదని అంటారు. అవును కదా, నిజమే కదా. మరి ఫెస్టివల్ కి వేసుకోవాలంటే ముందే చేయాలి, కానీ ఎంత ముందు చేయాలి ఏంటి? టూ డేసా, త్రీ డేసా, ఫోర్ డేసా, వన్ వీక్? ఇదన్నమాట ఈ రోజు వీడియో. బతుకమ్మ ఫెస్టివల్ కి ఎలాంటి అవుట్ఫిట్స్ వేసుకోవాలి, ఎలాంటి జ్యువెలరీ సెలెక్ట్ చేసుకోవాలి, ఏంటి మాకు అది కూడా తెలీదా? బతుకమ్మ ఫెస్టివల్ అంటే ట్రెడిషనలే కదా. ఎస్, ట్రెడిషనల్, కానీ ఈసారి దాంట్లో చేంజెస్ మనం చేద్దాం. ఎలాంటి అవుట్ఫిట్స్ వేసుకోవాలి అండ్ షాపింగ్ మనం ఫెస్టివల్స్ కి ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ ముందు చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అండ్ షాపింగ్ లో మనీ ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి అనేది, బతుకమ్మ ఫెస్టివల్ కి ఎలా రెడీ అవ్వాలి, ప్రతి ఒక్కటి ఈ వీడియో నేను క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కంప్లీట్ గా చూసేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే వీడియోస్ నచ్చాయా మరి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను, వినడానికి మీరు రెడీగా ఉన్నారా? So let's get started. నాకైతే బతుకమ్మ ఫెస్టివల్ అనగానే అసలు డింగ్ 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 డింగ్. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఏ ఫెస్టివల్ కైనా సరే ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ ముందు మనం షాపింగ్ ఎందుకు చేయాలి? ఏంటక్క ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అంటున్నారు, మరి ఫెస్టివల్ స్టాక్ వస్తుందా అని మీకు డౌట్ రావచ్చు. డెఫినెట్ గా వస్తది. మనకంటే ముందే వాళ్ళు ప్రీ ప్లానెడ్ గా ఉంటారు. చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి, కానీ స్టాక్ మొత్తంలో డిఫరెంట్ అయితే ఉండదు. మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మీకు కూడా తెలుసు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఏ ఫెస్టివల్ కైనా సరే ఒక అవుట్ఫిట్ మనకంటూ మనం ఇమాజిన్ చేసుకుంటాం. ఏంటి నేను హాఫ్ శారీలో బాగుంటానా, శారీలో బాగుంటానా, లాంగ్ ఫ్రాకా, లెహంగా, సో ఇలాంటి అన్ని మనం ముందే థింక్ చేసి పెట్టుకుంటాము. మనకంటూ ఒక పర్ఫెక్ట్ అవుట్ఫిట్ ని మనం సెలెక్ట్ చేసుకుంటాము మన మనసులోనే. అవుట్ఫిట్ ని మనం పర్ఫెక్ట్ గా కంఫర్ట్ గా వేసుకోవాలంటే మీరు డెఫినెట్ గా ముందే షాపింగ్ చేయాలి. ఎందుకో చెప్తాను వినండి. ఎందుకంటే ఈ ఫెస్టివల్ కి కంపల్సరీగా నేను ఈ అవుట్ఫిట్ వేసుకోవాలి, దీంట్లో అయితేనే నేను చాలా అందంగా ఉంటాను, చాలా కంఫర్ట్ గా ఉంటానని మనం అనుకున్నప్పుడు మన థాట్స్ మొత్తం అవుట్ఫిట్ చుట్టే తిరుగుతాయి. సో అలాంటప్పుడు మీరు ముందు షాపింగ్ చేయకుండా ఫెస్టివల్ కి ఒక టూ త్రీ డేస్ ముందు లేదా ఒక వన్ వీక్ ముందు మీరు షాపింగ్ చేశారే అనుకో, అప్పుడు ఎలా ఉండిద్ది? మీరు ఏ షాప్ కు వెళ్ళినా గుంపులు గుంపులు గుంపులుగా ఉంటారు. అక్కడ షాప్ లో చూపించే వాళ్ళు కూడా ప్రతి ఒక్కటి తీసి మీకు నిదానంగా చూపించేంత టైం వాళ్లకు ఉండదు, చూసుకునేంత తీరిక మీకు ఉండదు. ఎటు చూసినా పబ్లిక్ పబ్లిక్ పబ్లిక్. అప్పుడు అందరూ అలర్ట్ అవుతారు, ఎందుకంటే ఫెస్టివల్ ముందే ఉంది కాబట్టి అప్పుడు అందరు అలర్ట్ అవుతారు. వన్ వీక్ టెన్ డేస్ ముందు అందరూ అలర్ట్ అవుతారు. ఎక్కడ చూసినా షాప్ లో వాళ్ళే ఉంటారు. మీరు ఏ అవుట్ఫిట్ అయితే అనుకున్నారో ఆ షాప్ లో మీకు దొరకకపోవచ్చు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఒక టూ త్రీ ఫోర్ షాప్స్ తిరగాలి. ఎందుకంటే మనకు నచ్చిన అవుట్ఫిట్ మనం వేసుకోవాలి కాబట్టి ఒక షాప్ లో లేనప్పుడు ఎవరైనా సరే ఒక టూ త్రీ షాప్స్ కి వెళ్తారు. అలా వెళ్ళాలంటే మీకు టైం ఉండాలి కదా. సో ఆ టైం ఎప్పుడు దొరుకుతుంది? మీరు ఫెస్టివల్ కి ఒక ఫిఫ్టీన్ డేసా లేదా ట్వంటీ డేసా వన్ మంత్ ముందు మీరు షాపింగ్ చేస్తేనే ఆ టైం అనేది మీకు సేవ్ అవుతుంది, ఆ టైం అనేది మీకు ఉంటుంది. అప్పుడు మీరు ఈజీగా షాప్ చేయగలుగుతారు. సో ఇంకొకటి ఏంటంటే మీరు తీసుకున్న ఆ అవుట్ఫిట్ ని మీకు పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి కదా. ఒకవేళ మీరు రెడీమేడ్ తీసుకున్నా కూడా మీకు మీ బాడీ సైజ్ కి పర్ఫెక్ట్ గా మీరు చేపించుకోవాలి కాబట్టి ఏ టైలర్ చూసినా busy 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 busy. So ఆ బిజీలో మీరు చెప్పే మెజర్మెంట్స్ వీళ్ళు వింటున్నారో లేదో కూడా తెలీదు. కొన్ని కొన్ని షాప్ లో అంత బిజీగా ఉంటారు. సో మీ మెజర్మెంట్ విని తీసుకున్నారే అనుకో, నెంబర్ ఆఫ్ వాళ్ళకు స్టిచ్చింగ్ చేసే ఆర్డర్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. వాటిలో మీకంటే ముందు ఇచ్చిన వాళ్ళు చాలా ఉంటారు. ఏం చేస్తారు, వాళ్ళని ఫస్ట్ ప్రిఫర్ చేయాలి కదా మరి. సో వాళ్ళకి చేసిస్తారు. ఆ తర్వాత మీ డ్రెస్ తీసుకున్నా వేసిస్తే వెంటనే మీకు సెట్ అవుతుందా? వెంటనే సెట్ అవుతే పర్లేదు, నో ప్రాబ్లం. ఒకవేళ సెట్ అవ్వకపోతే మళ్ళీ వెళ్ళాలి. ఒకవేళ మీ దగ్గర టైం లేకపోతే అప్పుడు రేపే ఫెస్టివల్ అయితే ఏంటి మీ సిచ్యువేషన్? మీరు అనుకున్న అవుట్ఫిట్ మీరు వేసుకోలేరు కదా, మీ ఇమాజిన్ అంతా ఫెయిల్ అవుతుంది కదా. ఫెస్టివల్ కి వన్ వీక్ ముందు షాపింగ్ చేస్తే మీ సిచ్యువేషన్ ఇలా ఉండిద్ది. మళ్ళీ ఏంటంటే మీరు ఎన్ని షాప్స్ తిరిగినా మీరు ఏం చేస్తారు, ఆ పబ్లిక్ లో ఆ గందరగోళంలో మీరు మీ అవుట్ఫిట్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేరు. మీరు అక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ఫెస్టివల్ కి వన్ వీక్ ముందే షాపింగ్ చేస్తున్నారు కాబట్టి మీకు టైం లేదు కాబట్టి మీరు అన్ని షాప్స్ అయితే తిరగలేరు. ఒక టూ త్రీ షాప్స్ తిరుగుతారేమో, అక్కడ మీరు ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాల్సిందే. మీకు కావాల్సిన అవుట్ఫిట్ దొరకకపోతే కాంప్రమైజ్ అవ్వాల్సిందే, మరి ఇంకే వేరే ఛాన్స్ లేదు కదా. సో అందుకని ఎటు చూసిన పబ్లిక్ ఉండిద్ది. ఒక టూ త్రీ షాప్స్ తిరిగేసరికి మీకు ఓపిక అయిపోతుంది. ఏపో ఏదో ఒకటిలే అన్న ఏమోలే ఏదో ఒకటి తీసుకుందాంలే అని చెప్పేసి ఏదో ఒక అవుట్ఫిట్ ఖచ్చితంగా తీసుకుంటారు. మీరు అవుట్ఫిట్ సెలెక్షన్ విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి, నెక్స్ట్ స్టిచ్చింగ్ దగ్గర కూడా కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తది కొన్ని సిచ్యువేషన్స్ లో. వన్ వీక్ ముందు షాపింగ్ చేస్తే ఇలానే ఉండిద్ది అన్నమాట. క్లమ్జీ క్లమ్జీగా ఉండిద్ది, ఏం కొంటున్నామో అర్థం కాదు, ఏం తీసుకుంటున్నామో అర్థం కాదు. ఆ పబ్లిక్ లో వాళ్ళందరూ చూస్తారు కేహపో ఏదో ఒకటి అన్నట్టుగా తీసుకుంటాం. ఎంతమంది రియలైజ్ అయ్యారు చెప్పండి? నేనైతే చాలా సార్లు రియలైజ్ అయ్యాను కాబట్టి ఈసారి ఈ వీడియో తీస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది సొంత ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు షాపింగ్ చేయాలి? అట్లీస్ట్ వాళ్ళు కనీసం ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ ముందైనా షాపింగ్ చేస్తేనే అనుకున్న అవుట్ఫిట్ దాని మీదకి మ్యాచింగ్ జ్యువెలరీ బ్యాంగిల్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే వాళ్ళు హాలిడేస్ ఇవ్వగానే వెళ్ళిపోతారు. వాళ్ళకి అక్కడ టైం ఫ్రీగా ఉండిద్ది. సరే, డైరెక్ట్ మనం సొంతూరులోనే ఉన్నాం అనుకోండి. సో విలేజ్ లో ఉన్న వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి? వాళ్ళ దగ్గర షాప్స్ ఉండవు. వాళ్ళు మళ్ళీ సిటీకి వచ్చి వాళ్ళు షాప్ చేసుకోవాలి. అలాంటప్పుడు వాళ్ళు ఎప్పుడు షాపింగ్ చేయాలి? వాళ్ళు కూడా ఒక వన్ మంత్ ట్వంటీ డేస్ ముందే షాపింగ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు అక్కడక్కడే తిరిగేది కాదు కదా, వాళ్ళు సిటీకి రావాలి, షాపింగ్ చేసుకోవాలి. వాళ్ళు వన్స్ వచ్చినప్పుడే అంత షాపింగ్ ఆ ఒక్క రోజులోనే అయిపోవాలి. అలా ఉండిద్ది అన్నమాట విలేజ్ లో ఉన్న వాళ్ళ సిచ్యువేషన్. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఒక వన్ మంత్ ముందు వెళ్ళినా డ్రెస్సెస్ కానీ శారీ కానీ ఏదో వాళ్ళకి నచ్చిన అవుట్ఫిట్ ఒకసారి సెలెక్ట్ చేసుకున్నా కూడా మళ్ళీ ఈ మిగతా గ్యాప్ లో ఏదో ఒక పని మీద వెళ్ళినప్పుడు మిగతావి సెలెక్ట్ చేసుకొని రావచ్చు. హ్యాపీగా వాళ్ళు ఎలాంటి లుక్ అయితే అనుకుంటున్నారో ఫెస్టివల్ కి ఆ లుక్ ని ప్రెజెంట్ చేయొచ్చు. ఆ మీకేంటమ్మా, మీరు బాగానే చెప్తారు, మీకు ఏమైనా పనా పాట, మాకు ఎన్ని పనులు ఉన్నాయో తెలుసా, మేము ఎంత బిజీనో తెలుసా అని అంటారు కొంతమంది. అవునండి, మీరు అన్నది నిజమే. మరి మీరు షాపింగ్ చేయట్లేదా? మీ దగ్గర టైం లేదని చెప్పి షాపింగ్ చేయకుండా అలాగే ఉంటున్నారా? లేదు కదా, షాపింగ్ చేస్తున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అదేదో కొంచెం ముందు చేస్తే మీరు అనుకున్న అవుట్ఫిట్ ని తీసుకోవచ్చు. మీరు ఎలాంటి లుక్ అయితే క్రియేట్ చేయాలనుకుంటున్నారో అలాంటి లుక్ ని మీరు ప్రెజెంట్ చేసుకోవచ్చు మన బతుకమ్మ ఫెస్టివల్. తెలంగాణలో బతుకమ్మ ఫెస్టివల్ కి నేను చెప్తున్నా, నా చిన్నప్పటి నుండి చూస్తున్న rich people, poor people, middle class అని ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కొత్త బట్టలు కొంటారు ఈ బతుకమ్మ ఫెస్టివల్ కి. ఒక రోజు పండుగ కోసం కొన్ని వేలు ఖర్చు పెడతారన్నమాట. అంత ఇష్టం బతుకమ్మ పండుగ తెలంగాణ వాళ్ళకి. ఇప్పుడు ఒక వన్ మంత్ ముందు, ట్వంటీ డేస్ ముందు షాపింగ్ చేస్తే ఎలా ఉండిద్దో తెలుసా? ఇక్కడ మనం ఇక్కడ చూస్తాము, మనకు నచ్చలేదు, ఇంకొక దగ్గరికి వెళ్తాం, ఇంకొక దగ్గరికి వెళ్తాం. అప్పుడు తిరగడానికి మనకి టైం ఉండిద్ది, ఓపిక ఉండిద్ది. ఎందుకంటే ఇవాళ వెళ్ళాము, రెండు రోజులు మళ్ళీ మన వర్క్ చూసుకుంటాము, ఆ తర్వాత మళ్ళీ షాపింగ్ చేయొచ్చు, లేదా ఏదైనా పని మీద వెళ్ళి కూడా మనం షాపింగ్ చేయొచ్చు. అలా టైం ఉంటే మనకు నచ్చింది తీసుకొని హ్యాపీగా మనకు నచ్చినట్టుగా మన బాడీకి పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ చేపించుకొని దాని మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, జ్యువెలరీ అన్ని తీసుకొని పక్కన పెట్టుకొని హ్యాపీగా ఫెస్టివల్ రోజు వేసుకోవచ్చు. అలా చేస్తే ఏంటంటే ఒకవేళ మనం తీసుకోకపోతే, అవును నేను షాపింగ్ చేయాలి, బతుకమ్మ పండగకి షాపింగ్ చేయాలి, షాపింగ్ చేయాలి, షాపింగ్ చేయాలని మనం ఏది చేసినా కూడా మనసులో ఇదే తిరుగుతది. ఎందుకంటే ఎలాగో తీసుకుంటాం కాబట్టి. అలా కాకుండా మనం ఆల్రెడీ ముందే తీసి పెట్టుకొని ఆ ఫెస్టివల్ కి కావాల్సిన అవుట్ఫిట్, బ్యాంగిల్స్, జ్యువెలరీ ఇంకేదైనా సమ్ మీరు యాడ్ చేసుకుంటే అది హ్యాపీగా మీరు పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ మీ పనుల్లో మీరు మూవ్ ఆన్ అవ్వచ్చు. బతుకమ్మ ఫెస్టివల్ కి మీరు అనుకున్న లుక్ మీరు ప్రజెంట్ చేయొచ్చు. పిల్లలు ఉంటే దాంట్లో ఆడపిల్లలు ఉంటే ఇంకా కష్టం అన్నమాట. వాళ్ళకి ఎలాంటి అవుట్ఫిట్ తీసుకోవాలని కొన్ని రోజులు కన్ఫ్యూజన్, తీసుకున్న దాన్ని ఎలా స్టిచ్చింగ్ చేయించాలి ఏంటని ఇంకొన్ని రోజులు కన్ఫ్యూజన్. సో ఇలా ఉండిద్ది. అందుకని ప్రీ ప్లానెడ్ గా ముందే అన్ని చేసి పెట్టుకుంటే మనకి ఇష్టమైన బతుకమ్మ ఫెస్టివల్ ని ఇంకా బాగా మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఏంటి షాపింగ్ చేసి కొత్త బట్టలు వేసుకుంటేనే బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకోవాలా ఏంటి? కానీ తెలంగాణలో బతుకమ్మ ఫెస్టివల్ కు ప్రతి ఫ్యామిలీ షాపింగ్ చేస్తే డ్యామ్ షూర్ గా చెప్తున్నాను. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఫెస్టివల్ కి వన్ మంత్ ముందు షాపింగ్ చేస్తే ఎలా ఉండిద్ది, వన్ వీక్ ముందు షాపింగ్ చేస్తే ఎలా ఉండిద్ది అని క్లియర్ కట్ గా చెప్పాను కదా. నెక్స్ట్ ఏంటంటే బతుకమ్మ ఫెస్టివల్ కి మనం ఎలాంటి అవుట్ఫిట్ సెలెక్ట్ చేసుకోవాలి. ట్రెడిషనల్ అవుట్ఫిట్ అది అందరికీ తెలిసిందే. బతుకమ్మ ఫెస్టివల్ కి శారీ, హాఫ్ శారీ, లెహంగా, ఫ్రాక్స్ అన్ని ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ కనిపిస్తాయి బతుకమ్మ ఫెస్టివల్ కి. కానీ ఆ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ ఎలా ఉండాలి? ఇప్పుడు మీరు హాఫ్ శారీ తీసుకోవాలనుకుంటున్నారా, శారీ తీసుకోవాలనుకుంటున్నారా, లెహంగా తీసుకోవాలనుకుంటున్నారా? సో దాంట్లో మీకు కంఫర్ట్ గా ఉండేది సెలెక్ట్ చేసుకోండి. ఓ బ్రైడల్ గా కాకుండా మీరు ఏ అవుట్ఫిట్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో అది మీకు కంఫర్ట్ గా ఉందా లేదా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకో తెలుసా, బతుకమ్మ ఫెస్టివల్ అంటే ఏంటి? బతుకమ్మ పాటలకి డాన్స్ చేస్తాం కాబట్టి. అందుకని మనకు కంఫర్ట్ గా ఉండే హాఫ్ శారీస్ కానీ, శారీస్ కానీ, లెహంగా ఏదైనా సరే, ఏ అవుట్ఫిట్ అయినా సరే మనకు కంఫర్ట్ గా ఉండే తీసుకుంటే మనమైతే బాగా ఎంజాయ్ చేయగలుగుతాం బతుకమ్మ ఫెస్టివల్ లాగా. ఎందుకంటే అది మన ఫెస్టివల్, మనకు అసలు టైమే తెలీదు. One hour, two hour, three hour, four hours అసలు ఎంత టైం అవుతుంది అనేది కూడా తెలీదు. మరి అలాంటి టైంలో మన అవుట్ఫిట్ అనేది మనకు సపోర్ట్ చేయాలి కదా. అందుకని మనకు కంఫర్ట్ గా ఉండే అవుట్ఫిట్ ని సెలెక్ట్ చేసుకోండి. మీరు చాలా హెవీగా బ్రైడల్ గా అవుట్ఫిట్ తీసుకుంటే అంతసేపు క్యారీ చేయలేరు, లేరు ఆడలేరు కూడా. బతుకమ్మ అంటే ఏంటిది, మంచి అన్ని రకాల ఫ్లవర్స్ బతుకమ్మను పేర్చుకొని మనం కూడా ట్రెడిషనల్ గా అమ్మవారి లుక్ లో రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి బతుకమ్మను మనం ఆడతాం కాబట్టి, మన బతుకమ్మ మనం ఆట పాటలతో కొలుచుకుంటాం కాబట్టి, బతుకమ్మ పాటలకు డాన్సులు, కోలాటాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి, ఇవన్నీ ఉంటేనే మనం ఆ ఫెస్టివల్ జరుపుకున్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉండిద్ది. అలా కాకుండా మేము బ్రైడల్ తీసుకుంటామంటే అది మీ ఇష్టం. మీరు బ్రైడల్ తీసుకొని హెవీగా తీసుకొని వెళ్ళి బతుకమ్మ అందరు బతుకమ్మ ఆడుతుంటే మీరు ఇలా చూస్తే బతుకమ్మను ఎంజాయ్ చేసిన ఫీలింగ్ మీలో రాదు. వన్ ఇయర్ కి ఒకసారి వస్తుంది ఫెస్టివల్. సో నెక్స్ట్ ఇయర్ ఎవరు ఉంటారో పోతారో కూడా మనకు తెలియదు. సో ఈ ఇయర్ ఇప్పుడు ఉన్నదే మనదనుకోవాలి. మనం ఇవాళ ఉన్నామంటే ఈ రోజు మనదనుకోవాలి. మన ఆడవాళ్ళకి బతుకమ్మ ఫెస్టివల్ అంటే ఎమోషనల్ తో కూడిన ఫెస్టివల్ అన్నమాట. బతుకమ్మ చాలా ఇష్టంగా రెడీ చేసుకుంటాం, చాలా ఇష్టంగా పేర్చుకొని కాసేపు ఆడి ఆ వాటర్ లో వదిలేసేటప్పుడు చాలా ఎమోషనల్ గా అనిపిస్తది. అలా ఉండిద్ది బతుకమ్మతో మన బాండింగ్ అనేది. అక్కడికి వెళ్ళి మనం బతుకమ్మని ఆటలతో పాటలతో అలరింపజేయాలి కాబట్టి మీరు క్యారీ చేసే అవుట్ఫిట్ మీ కంఫర్ట్ గా ఉండడం చాలా ఇంపార్టెంట్. బాగా హెవీగా ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఖర్చు పెట్టి ఒక హెవీ డ్రెస్ బ్రైడల్ లుక్ వచ్చేలాగా తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ అది ఒకేసారి వేసి పక్కన పెడతాం అంతే. మళ్ళీ అది వేయాలంటే బ్రైడల్ ఫంక్షన్స్ జరగాలి, అది పక్కోళ్ళది కాదు మన ఇంట్లో ఉండాలి. అప్పుడు అది మనం ప్రజెంట్ చేయగలుగుతాం. ఎవరో ఫంక్షన్ కి మనం బ్రైడల్ గా రెడీ అయ్యి వెళ్ళలేం కదా. సో అదన్నమాట. అందుకని ఆ కాస్ట్ లో ఒక ఎయిట్ డ్రెస్సెస్ వస్తాయి, హ్యాపీగా వేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్ కి, ఫెస్టివల్స్ కి మంచిగా అవుట్ఫిట్స్ అనేది వేసుకోవచ్చు. మ్యారేజ్ ఫంక్షన్ మనదైతే ఈవెన్ మన ఫ్యామిలీలో ఎవరిదైనా సరే సరే మనం వేసుకోవచ్చు. కానీ పక్కల దానికి వేసుకుని అంత బ్రైడ్ గా మనం రెడీ అయిపోయి వెళ్ళిపోతే బాగుండదు. అలా అని మేము బ్రైడ్ గా ఉండే హెవీగా ఉండే డ్రెస్ వేసుకోవద్దా అంటే ఎందుకు వేసుకోవద్దు, హ్యాపీగా వేసుకోవచ్చు. కొద్ది సిచ్యువేషన్ ని అకేషన్ ని బట్టి వేసుకోవచ్చు. ఫెస్టివల్ కి వన్ వీక్ ముందు మనం షాపింగ్ చేసాం అనుకోండి, మనకి ఎక్కువ టైం ఉండదు. మన డ్రెస్సెస్ కూడా కాంప్రమైజ్ అయ్యి తీసుకోవాలి, మనీ ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తాము, అయినా సరే మనం అనుకున్న లుక్ క్రియేట్ చేయలేము. అదే వన్ మంత్ ముందు, ట్వంటీ డేస్ ముందు చేసి మనకు కావాల్సిన అవుట్ఫిట్ తీసుకుంటాము, మనీ సేవ్ చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే నేను వన్ వీక్ ముందు షాపింగ్ చేస్తాను, అప్పుడు దసరా స్టాక్ మొత్తం వస్తుంది అనుకుంటారు. కానీ అది చాలా మిస్టేక్. ఎందుకంటే మనం అనుకున్న అవుట్ఫిట్ తీసుకోవడం కాదు, అప్పుడు ఏదో ఒక అవుట్ఫిట్ తీసుకొని అడ్జస్ట్ అయ్యి కాంప్రమైజ్ చేసుకోవాల్సి వస్తుంది. వన్ వీక్ ముందు షాప్ ఫేస్ చేశాను.
నేను ప్రతిసారి అనుకున్న దాన్ని మా ఫ్రెండ్స్ అందరూ షాపింగ్ చేస్తుంటే ఆ చేయని తీసుకొని మంచిగా నేను కొత్త స్టాక్ తీసుకుంటాను, ఇంకా కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి అని ఫెస్టివల్ ముందు తీసుకునేదాన్ని. అప్పుడు కొత్త స్టాక్ కొత్త కొత్త కాదు, మా ఫ్రెండ్స్ తీసుకునే నేను తీసుకున్నాను డబుల్ ప్రైస్ పెట్టి స్టిచ్చింగ్ లో కాంప్రమైజ్, అవుట్ఫిట్ లో కాంప్రమైజ్, మనీ ఎక్కువ ఇన్వెస్ట్ చేశాను. వన్ వీక్ ముందు చూస్తే క్లమ్జీ క్లమ్జీగా అసలు ఏం కొంటామో అర్థం కాదు, ఎంత మనం ఇన్వెస్ట్ చేస్తున్నామో అర్థం కాదు, ఏదో ఒకటి అని చెప్పేసి అవి తీసుకొని అడ్జస్ట్ అయిపోవడం. అలా కాకుండా ఇప్పుడు మీరు మనీ ఇన్వెస్ట్ చేసిన దానిలో తక్కువ ఇన్వెస్ట్ చేసినా మీరు అనుకునే లుక్ ను క్రియేట్ చేయొచ్చు హ్యాపీగా ఈ దసరా ఫెస్టివల్ కి. ఆ ఒక్క రోజు కోసం ఈ వన్ మంత్ మన మనసులో బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది, బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది అని అలా హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నమాట. వన్ మంత్ నుంచి ఆ ఒక్క రోజు కోసం వెయిట్ చేస్తాము. అంత మనసుకి హద్దుకునేలాగా ఉండి ఫీలింగ్ వస్తది ఫెస్టివల్ గానీ ఆ సాంగ్స్ కానీ ఇంకొకటి ట్రెండ్ ట్రెండ్ అంటారు షాపింగ్ విషయంలో. ఇంకా ఇది ట్రెండ్ కాదు, అది ట్రెండ్ కాదు, ఇంకా కొత్త ట్రెండ్ రావాలి అని అనుకుంటారు. ఇప్పుడు ట్రెండ్ ని ఫాలో అవుతూ ఉంటారా, మనం కూడా ట్రెండ్ ని క్రియేట్ చేయాలి. మీరు ట్రెండ్ ని ఫాలో అవుతూ ఆ ట్రెండింగ్ లో ఉన్న డ్రెస్సులు మీకు సెట్ అవ్వకపోవచ్చు, మీరు కంఫర్ట్ గా ఉండకపోవచ్చు, దాంట్లో మీ లుక్ అనేది అంత బాగా ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ట్రెండ్ ని ఫాలో అవడం దేనికి? మీరు ఏ డ్రెస్ లో అయితే కంఫర్ట్ గా ఉంటారో, ఏ డ్రెస్ లో అయితే మీ లుక్ చూడడానికి చాలా బాగుంటుందో మీరు అలాంటి డ్రెస్సెస్ అలాంటి అవుట్ఫిట్స్ మీరు తీసుకుంటే ట్రెండింగ్ లో ఉన్న డ్రెస్సెస్ వేసుకున్న వాళ్ళకంటే మీరే మంచిగా కనిపించవచ్చు. ఒకప్పటి కాలంలో బ్లౌజెస్ ఇక్కడి వరకు పెట్టుకునే వాళ్ళు. సో మనకు కొంచెం ఊహ వచ్చి మన జనరేషన్ స్టార్టింగ్ స్టేజ్ లో అవి ఇక్కడి వరకు అయినవి, స్లీవ్లెస్ అయినవి. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, మళ్ళీ ఎల్బో హ్యాండ్స్, అంతే. అదే అన్నమాట ట్రెండ్. మనం వేసుకోవడం స్టార్ట్ చేస్తే మనల్ని చూసి ఇంకొకరు స్టార్ట్ చేస్తారేమో. మనకు సెట్ అవ్వకపోయినా ట్రెండ్ ని ఫాలో అవ్వడం కాదు, మనకు సెట్ అయ్యే ట్రెండ్ ని క్రియేట్ చేసుకోవడం ఇంపార్టెంట్. అయితే నాకైతే ఆ బతుకమ్మ పండుగ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని వన్ మంత్ నుంచి లిటరల్ గా వెయిట్ చేస్తున్నాను. సో ఇంకెందుకు లేట్, వెంటనే వెళ్ళి షాపింగ్ చేసుకోండి. మనకిష్టమైన బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకోవడానికి వెయిట్ చేయండి. తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే తగ్గేదేలే. అందరూ బతుకమ్మ పండుగని డబుల్ ఎనర్జీతో సెలబ్రేట్ చేసుకోండి. సో మీలో ఎంతమంది బతుకమ్మ పండుగకి షాపింగ్ చేస్తున్నారు, ఆల్రెడీ చేశారా, చేస్తున్నారా, అసలు చేయట్లేదా అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి ఈ బతుకమ్మ ఫెస్టివల్ కి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వచ్చు కదా. అండ్ మీరు నా దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మాక్సిమం మీరు అడిగినవన్నీ చేస్తున్నాను. సో అంతే ఇంకా video. Thank you for watching. ఉంటా మరి, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.